తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి రేపు తెలంగాణలో భారీగా 6,000 రూపాయలు ఎకరానికి చొప్పున ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయలు rythubarosa నిధులను రేపు ఇటువంటి జిల్లాలలో పంపిణీ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక నిన్నటి వరకు చాలామంది అయితే కామెంట్ చేశారు, మా జిల్లాలలో మా ఖాతాలలో rythubarosa నిధులు మనకైతే మాకు 3 ఎకరాల వరకు మాకు 4 ఎకరాల లోపు rythubarosa నిధులు అనేది పంపిణీ చేశారు, ఇంకా మాకు ఇంకా ఒక ఎకరంకి రావాల్సిందిగా ఉందని అయితే చాలామంది అయితే కామెంట్ చేశారు. ఇక మనకి రేపు కూడా కొన్ని జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నట్టుగా మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దానికంటే ముందు రాష్ట్ర ప్రభుత్వం రైతన్నల కోసం మళ్ళీ 4,000 కోట్ల రూపాయలు బడ్జెట్లు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ 4,000 కోట్ల రూపాయలు ఎవరెవరికి జమ చేయబోతున్నారు, ముఖ్యంగా రేపు ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు అనేది విడుదల చేస్తున్నారో తెలుసుకుందాము. ఇంకా అంతేకాకుండా మనకి 10 ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తారా చేయరా అనేది చాలామంది ఆలోచనలో ఉండడం అయితే జరిగింది. సో దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకి ఈ దీనిపైన సొల్యూషన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో అదేంటనైతే మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో తప్పకుండా మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు వీడియోలో ఉన్నటువంటి కీలకమైన అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. సో రైతన్నలు ఎవరైతే rythubarosa కోసం ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున అన్ని అర్హతలు ఉన్నప్పటికీ సాగులో ఉన్నప్పటికీ మీకు rythubarosa నిధులు అనేది పంపిణీ కాకపోవడానికి కారణాలు ఏంటి, ఇక అటువంటి పంపిణీ విషయం భాగంగా rythubarosa డబ్బులు పంపిణీ చేసినప్పుడు ఆగిపోకుండా ఇంతగానం మనకైతే చాలా వరకు రాకపోవడానికి కారణాలు ఏంటి, ఆ డబ్బులు విడుదల చేయగానే తొందరగా మీ ఖాతాలో డబ్బులు అనేది జమ కావాలంటే ఏం చేయాలో మనకైతే క్లుప్తంగా ఈ వీడియోలో కీలకమైన అప్డేట్స్ అనేది మీకు చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. సో తప్పకుండా వీడియోని చూసిన ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని కూడా ఇప్పటివరకు లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మనకి ఎవరైతే ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతన్నల ఖాతాలలో మనకి 4,000 రూపాయల బడ్జెట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రైతన్నల ఖాతాలలో ఇప్పటివరకు ఎవరికైతే rythubarosa నిధులు జమ కాలేదో 10 ఎకరాల పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో వారికి రేపు ఈ rythubarosa డబ్బులు అనేది తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలలో ప్రతి రైతన్నల ఖాతాలలో రేపు పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక దానికి సంబంధించిన అప్డేట్లు అదైతే మనకి రైతన్నల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్త విడుదల చేయడం అయితే జరిగింది. ఇక త్వరలో అకౌంట్లోకి డబ్బులు రబీ సీజన్ సంబంధించిన rythubarosa నిధులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయాలని అయితే కసరత్తు చేస్తుంది. ఇక 4 నుంచి 10 ఎకరాల వరకు భూమి ఉన్న రైతన్నల ఖాతాలలో ఈ నెలాఖరులోపు డబ్బులు జమ చేయాలని ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు సమాచారం. ఈ పథకం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేయడాన్ని జనవరి 26న సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఇక ఫిబ్రవరి 5, 11 తేదీలలో రెండు దశలో 4 ఎకరాల వరకు భూమి ఉన్న రైతన్నల ఖాతాలలో ప్రభుత్వం ఈ rythubarosa నిధులను పంపిణీ చేసినట్టుగా ఇక్కడ తెలిసింది. ఇక రబీ సీజన్ సంబంధించిన డబ్బులు కూడా ఈ నెల చివరి ఆఖరు నుంచి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 10 ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి జమ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందంట. ఇక ఆర్థిక శాఖను మనకి ఆదేశాలు జారీ చేసినట్లుగా ఇక్కడైతే చూస్తున్నాము. సో ఇక దీనికి సంబంధించిన అప్డేట్లు అయితే ఇవి. ఇక ఈ రోజుకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన వివిధ రకమైన రైతన్నల ఖాతాలలో డబ్బులకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.